రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ జహంగీర్ పీర్ దర్గాను సందర్శించి బాబాను దర్శించుకున్నారు. తాను ప్రతి ఆదివారం బాబాను దర్శిస్తానని, బాబా దయవల్లనే తాను 2 సార్లు గెలిచానని తెలిపారు. బతుకమ్మ సంబరాలు గిన్నిస్ బుక్లో రికార్డు సాధించడం సంతోషదాయకమన్నారు.
ఆదివారం కూడా బాబా దర్గాకు వస్తాను. ఇంచుమించు ఒక 30 సంవత్సరం నుంచి ఈ దర్గాకు రావడం జరుగుతుంది. నేను నిజంగా కూడా బాబా ఆశీర్వాదంతో ఈరోజు ఈ స్థాయికి ఎదిగినానంటే ఆ బాబా ఆశీర్వాదమే. ఇక్కడ వచ్చిన తర్వాతనే నేనే కానీ, నా పిల్లలు కానీ, నా కుటుంబంలో కానీ అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నాం. అందుకని బాబా దగ్గరికి ఎప్పుడు ప్రతి వారం ఎన్ని పనులున్నా నేను వచ్చినా నేను రాకున్నా మా కుటుంబంలోకి ఎవరు మా బాబాను ఎవరైనా వస్తారు. అందుకని ఈరోజు ఆయన ఆశీర్వాదం తీసుకొని నేను వచ్చినాను. 2 సార్లు కూడా ఆ భగవంతుడు నన్ను మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా నా కాన్స్టిట్యూన్సీ ప్రజలతో గెలిపించినారు. ప్రజలందరూ కూడా నాకు సహకారం ఉన్నారు. అందుకని నేను ఒకటే కోరుతున్నాను, ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వాలు కూడా మంచిగా ఉండాలి. కేసీఆర్ ప్రభుత్వం కూడా ఈరోజు ఎంతో అభివృద్ధి ముందుకు పోతున్నది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన దగ్గర అందరూ కూడా ఎంతో సుప్రశాంతంగా ఉన్నారు. నిన్న కూడా బతుకమ్మ పండుగ చూసినారు మనం అందరం కూడా. ఎల్బీ స్టేడియంలో కూడా ఎంతో వైభవంగా బతుకమ్మ పండుగ జరగడం జరిగింది. ఎందుకంటే గిన్నీస్ బుక్లో ఎక్కడం అంటే మామూలు పని కాదు. ఎంతో దగ్గర నిన్న 15,000 మంది కూడా ఎల్బీ స్టేడియంలో బతుకమ్మ చేయడం జరిగింది. అందుకని ప్రపంచ దేశాలనే ఈ బతుకమ్మ పండుగ ముందుకు తీసుకుపోతున్నారు. అనుకోండి కవితమ్మ గారి ఆధ్వర్యంలో మొత్తము, ఎందుకంటే జాగృతి ఆధ్వర్యంలో మొత్తం ఎంతో పెద్ద ఎత్తున చేస్తారు. ప్రభుత్వం అంతా కూడా ముందుకు పోతున్నారు. ప్రభుత్వం కూడా మంచి పని చేస్తున్నారు మీరు చూస్తున్నారు. మనం చాలామంది అన్నారు మిషన్ కాకతీయ ఎందుకు అని అన్నారు చెప్పినారు. కానీ ఈరోజు వానలు పడ్డ తర్వాత మనకు ఎంత ఏ విధంగా చెరువులు కుంటలు నిండి ఏ విధంగా అవుతున్నాయో ఒకసారి ఆలోచించాలి. మన దగ్గర వర్షాలు తక్కువ ఉన్నాయి, భగవంతుడు వర్షాలు కూడా కురిస్తే మటుకు మిషన్ కాకతీయ కూడా మంచి సక్సెస్ అవుతుంది. ప్రభుత్వం కూడా మంచి సహకరిస్తున్నారు. జహాంగీర్ బాబా నేను ఒకటే కోరి అందరినీ కూడా మన రాష్ట్రం అంతా కూడా ఎప్పుడు ఆయన దర్గా బాబా షరీఫ్ దర్గాది ఆశీర్వాదం ఉంటుందని చెప్పి నాకు కూడా ఎంతో ఆయనకు వచ్చిన దగ్గరికి వచ్చిన తర్వాతనే నాకు ఎలాంటి లోటు లేదు. ఈరోజు నేను ఇంత పెద్ద ఎత్తున ముందుకు పోతున్నానంటే ఆయన ఆశీర్వాదంతోనే నేను.